జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో మెగా అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కొడుకు అకిరానందన్ వార్తల్లో నిలిచారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత అకిరానందన్ సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా మారారు. పవన్ విజయం సాధించిన సమయంలో కూడా అకిరా తండ్రితోనే ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. చంద్రబాబు, ప్రధాని మోదీని పవన్ కలిసిన సమయంలో అకిరా ఆయన వెంటే ఉన్నారు. దీంతో అకిరానందన్పై అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. ఇప్పుడు అకిరాను పీఎస్పీ K2 అంటూ కామెంట్ చేస్తున్నారు. అకిరాను పవన్ కళ్యాణ్ 2 అంటూ అభిమానంగా పిలుచుకుంటున్నారు. అంతేకాదు, తొందరగా హీరో అయిపో అన్నా అని ఒకరు, ఎడిటర్ అవ్వండి అంటూ మరొకరు కామెంట్ చేస్తున్నారు. అయితే దీనిపై రేణు దేశాయ్ పవన్ ఫ్యాన్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అకిరాకు కానీ ఆయన తండ్రి పవన్ కళ్యాణ్కు కానీ జూనియర్ పవన్ కళ్యాణ్ అని పిలిపించుకోవడం ఇష్టముండదు. మీ ఫీలింగ్స్ను అకిరా మీద బలవంతంగా రుద్దకండి అంటూ పవన్ ఫ్యాన్స్ చేసిన కామెంట్స్కు ఆమె రిప్లై ఇచ్చారు. అకిరా పుట్టిన దగ్గర నుండి కూడా నేను అతనికి అభిమానిని. అతను ఎప్పుడు నటిస్తాడా అని నాకు కూడా ఎంతో ఆతృతగా ఉంది. అయితే అంతకంటే ముందు నేను ఆయన తల్లిని. అతను ఏ నిర్ణయం తీసుకున్నా గౌరవించాల్సిన బాధ్యత నాపై ఉందంటూ రేణు దేశాయ్ చెప్పుకొచ్చారు. అకిరా సినీ ఎంట్రీపై ఇలాంటి చర్చలు పెట్టి చిరాకు తెప్పించకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి అంటూ తన పోస్టులో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్టు ఎంతో వైరల్గా మారింది.